ప్రైజ్ లార్డ్ గ్రూప్లో ఉన్న బిడ్డలందరికీ వందనాలు తెలియజేసుకుంటూ ఉంటున్నాను. గత శుక్రవారం దినమందు మరియత్త ప్రార్థన చేశాడు కదా మామ, లాస్ట్ ప్రార్థన చేశాడు కదా. ఆ ప్రార్థన చేసినప్పుడు నాకు ఒక మాట చెప్పాలని ప్రేరేపణ వచ్చింది. ఆ మాటను నేను పంచుకుంటున్నాను. ప్రసంగి గ్రంథం 12 అధ్యాయము 7వ వచనములో, మన్నైనది వెనుకటి వల్లనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. ఈ మాటను మరియత్త ప్రార్థనలో పెట్టినప్పుడు నాకు ఒక మాట గుర్తొచ్చింది. ఏంటంటే, దేవుడు పరిశుద్ధముగా ఇచ్చిన మన ఆత్మను దేవునికి మనము ఎలా సమర్పిస్తూ ఉంటున్నాం. మన జీవితంలో దేవుడు ఎంతో పరిశుద్ధంగా ఎంతో ఉపయోగపడే ఆత్మను దేవుడు మనకిచ్చాడు. అయితే చాలామంది కూడా ఈ లోకంలో వ్యర్థమైన అలవాట్లని, వ్యర్థమైన చూపుల ద్వారా, వ్యర్థమైన చేటు ద్వారా ఆత్మను అపవిత్రపరుచుకొని, అపవిత్ర ఆత్మను మనము దేవుడు మనకు పరిశుద్ధంగా ఇచ్చిన ఆత్మను మనం అపవిత్రం చేసి దేవునికి ఇస్తూ ఉంటున్నామనే మాట నాకు గుర్తుకొచ్చింది. ఎందుకంటే మనము మత్తయి సువార్తలో 5వ అధ్యాయంలో చూస్తూ ఉంటాం. ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు ఆత్మ విషయంలో చాలా బాధ్యత కలిగి ఉన్న పరిస్థితులను మనం చూస్తూ ఉంటున్నాం. దేవుడు కూడా మనిషి రూపిగా లోకానికి వచ్చినప్పుడు తన సువార్త పరిచర్య ప్రారంభించే ముందు దేవుడు తనకు అప్పగించిన పనిని దేవుడు నెరవేర్చే ముందు 40 దినాలు ఉపవాసం ఉండి ఆ యొక్క సేవను ప్రారంభించేటప్పుడు 5వ అధ్యాయము 3వ వచనములో దేవుడు సెలవిస్తున్నాడు కదా, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అని. దేవుడు ఆత్మ విషయంలో ఎటువంటి నిర్ణయాలు మనం కలిగి ఉండాలి అనే మాటను 5వ అధ్యాయం మనము 11వ వచనం వరకు మనం చూసినట్లయితే ఆ యొక్క ఆత్మ విషయంలో మనం ఎటువంటి జాగ్రత్త కలిగి నడుచుకోవాలో అనేది దేవుడు తెలియజేస్తూ ఉంటున్నాం.
మాటను మనము చూస్తూ ఉంటున్నాం. 11, 12 అధ్యాయాల్లో నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలలో పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించండి, పరలోకమందు మీ ఫలము అధికమవుతుందని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. ఎందుకంటే దేవుడు ఎలాగైతే లోకంలో జీవించున్నాడో, ఆత్మ విషయంలో ఎటువంటి జాగ్రత్త కలిగి ఉన్నాడో అటువంటి జాగ్రత్త మనము కూడా కలిగి జీవించాలని తాను జీవించిన జీవితాన్ని ఈ యొక్క బైబిల్ గ్రంథంలో రాసుకుంటూ వస్తూ ఉంటున్న విధానాన్ని మనము చూస్తూ ఉంటున్నాం. అందుకే మరొక చోట దేవుడు చెబుతాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాడు అని అంటే దేవుడు ఏ మార్గంలో నడిచాడో, ఎటువంటి మార్గంలో నడవమని చెప్పాడో ఆ మార్గంలో నడిచి మనము పరిశుద్ధముగా దేవుడిచ్చిన ఆత్మను మనము కూడా దేవుడు లూకా సువార్త 23వ అధ్యాయంలో సెలవిస్తూ ఉంటున్నాడు. సిలువ మరణము పొందే వరకు ఆత్మను పరిశుద్ధంగా కాపాడుకుంటూ తానే స్వయముగా దేవునికి అప్పగించాడు. తండ్రి, నా ఆత్మను నీకు అప్పగిస్తూ ఉంటున్నాను, పరిశుద్ధమైనదిగా అప్పగిస్తూ ఉంటున్నాను, మీరు నాకు అప్పగించిన పనిని సమాప్తము చేసి పరిశుద్ధముగానే ఈ యొక్క పనులన్నీ ముగించుకొని నాకు ఏ విధంగా అయితే ఆత్మను పరిశుద్ధంగా అప్పగించావో అదేవిధంగా నేను నీకు పరిశుద్ధముగానే అప్పగిస్తూ ఉంటున్నాను అని దేవునికి పరిశుద్ధంగా అప్పగించిన మాట నాకు మరియ ప్రార్థన చేసినప్పుడు ఆ మాట గుర్తుకొచ్చింది, షేర్ చేసుకోవాలనిపించింది. మనము న్యాయాధిపతుల గ్రంథంలో కూడా చూసినట్లయితే సంసోనును ఫిలిష్తీయులతో యుద్ధం చేసి దేవుని బిడ్డలను కాపాడటానికి ఒక బలమైన వ్యక్తిగా అక్కడ మనోహకు అనుగ్రహించిన విధానాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. అయితే ఆ యొక్క సంసోను దేవుడు తనకిచ్చిన బలాన్ని వ్యయపరుచుకొని దెలీలా మాయలో పడి దేవుని మాటను మర్చిపోయి దేవునికి చెడ్డ పేరు తెస్తూ ఉంటున్న విధానాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్టయితే ఆ యొక్క దేవుని ఆత్మను అపవిత్రపరిచిన వాడే, దేవుని మాటను ధిక్కరించిన వాడై ఆ యొక్క స్త్రీ మాయలో పడి తన రహస్య శక్తిని బయలుపరిచినప్పుడు ఆ యొక్క దేవుని ఆత్మ అతన్ని విడిచిపోయినప్పుడు ఫిలిష్తీయులు అతన్ని బంధించి దాగోను గుడిలో అతన్ని బంధించి వాళ్ళు అనుకుంటున్న మాట ఏంటంటే, మన దేవత మన శత్రువైన సంసోనును మనకు అప్పగించి ఉన్నది అని అనుకుంటూ ఉంటున్నారు. హల్లెలూయా. మనం ఎన్నో మేలులు దేవుని ద్వారా పొందుకుంటాము, కానీ నేను ఎంతో కష్టపడి ఎంతో ప్రయాసపడి ఎన్నో పనులు చేసి నా యొక్క అవసరత నేను తీర్చుకున్నాను.